స్టాప్ చేయొచ్చు. మిగతా వార్డ్స్లో స్టాప్ చేయమనేది నేను చేసే రిక్వెస్ట్. నా వార్డ్లో స్టాప్ చేయమనేది నేను ఇచ్చే ఆర్డర్.
రేయ్, ఎవడి మీద ఆర్డర్లు వేస్తున్నావు? ఎవరితో పెట్టుకున్నావు తెలుసా? ఇది నా ఏరియా, నేను నాటిన ఇత్తనం, చంపేస్తాను నిన్ను. రండిరా. ఆర్డర్లు వేస్తున్నాడు ఆర్డర్లు.
సార్, చెప్పులు వేసుకోలేదు.
ఆఫీస్కి వచ్చేటప్పుడు ఆయన చెప్పులు వేసుకోరు, అంత భక్తి. అలాంటోడిని ఓడించావు కదరా నువ్వు పాపి.
ఇది ఆఫీసే, కానీ చెప్పులు వేసుకుని రావచ్చు. వెళ్లే దారి శుభ్రంగా ఉంటే చెప్పులే అవసరం లేదు.
ఆ నాన్న, కాలేజ్కి వచ్చేసాను, క్లాస్కి వచ్చేసాను. అయ్యో సార్ వచ్చారు, బాయ్ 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 బాయ్.
ఏయ్, కాలేజ్కి వెళ్ళేదే?
వెళ్ళలేదు. ఇప్పుడేంటి?
వెళ్ళి చదువుకోపో, వెధవేష లేకు.
నేను చదువుకోను, ఏం చేస్తావు?
మీ నాన్నతో మాట్లాడాలి, వెళ్ళి తీసుకురా.
ఏం మాట్లాడాలి? ఏది మాట్లాడు.
ముందా చేది సరిగా నించో.
తీసేనా?
తీసే.
తీసేనా?
ఓకా, మా పోరగానికి ముడ్డి కడగనీకి కూడా నీళ్లు లేవు, దానికేం చేయమంటావు?
ఏయ్, ఈడ తాగనికే నీళ్లు లేవంటే ముడి కడగనికి నీళ్లు అడుగుతావిందే?
ఓయ్యా, నిన్ను నమ్మి ఓట్లేసినాం, నీళ్లే వస్తలేవు, వస్తాయా రావా చెప్పు.
వంటకు నీళ్ళు లేవు సార్.
చెప్పవయ్యా. అయ్యా చెప్పు, ఏం మాట్లాడతలేవు, గమ్మునుంటారని చెప్పు.
పాపం
సార్ చలంగారు, ఆయన ఏమన్నా వానదేవుడా? ఆయన్ని నోటికొచ్చిన బూతులన్నీ తిడుతున్నారు. వీళ్ళకి ఎన్ని నీళ్ళు ఇచ్చినా సరిపోవు సార్. పాపం సార్ పురుషోత్తం గారు ఎంత క్లీన్ గా పెట్టాడో చూడండి. ఇంతకన్నా ఎవరైనా క్లీన్ గా చేయగలరా సార్? అద్దంలో మెరిసిపోతుంది, నా మొహం కూడా కనపడుతుంది.
ఏంటి సార్ కంపు కొడుతుందా? గెలవక ముందు అది బాలేదు ఇది బాలేదు అది చేస్తాను ఇది చేస్తానని పేపర్లు పట్టుకుని హీరోలాగా ఫోజు కొట్టారు. మరి ఇప్పుడు ఏం మాట్లాడకుండా నిలబడ్డారు.
ఊరుకోక, ఇంతకు ముందున్న పాత కార్పొరేటర్ గుణ గెలిస్తే చేసేవాడా?
చిన్న జపాన్ లా మారుస్తాను, చిన్న సింగపూర్ లా మారుస్తానని ఇప్పుడు చూడండి చిన్న శ్మశానంలా మార్చేశారు.
వీళ్ళంతా మోసపోలేనే అమ్మ.
చిన్న స్కేల్ తీసుకుంటా. ఏంటయ్యా, రోడ్డు చివర ఆరించులుంది, మధ్యలో మూడించులే ఉంది.
చూసారా సార్ ఇంజనీర్ పని? రోడ్ని ఎత్తు పొలాలుగా ఎలా కట్టాడో. కాపీ కూడా పాస్ అయి ఉంటాడు సార్. పాపం సార్ కుటుంబరావు, తను చదువుకోలేదని చెప్పి మోసం చేశాడు సార్ ఇంజనీర్.
కార్పొరేటర్ సార్, మీ టైం బాగుంది, వర్షాలు బాగా పడుతున్నాయి. ఇక నుంచి హైదరాబాద్ సిటీలో వాటర్ ప్రాబ్లమే ఉండదు.
ఏం సార్ ఫోన్ చేసి రమ్మన్నారు?
ఏం మాట్లాడద్దు నాతో. మీ ముగ్గురు మీద చాలా కోపంగా ఉన్నాను. ఏం మాట్లాడదానా?
ఎందుకు సార్?
సార్
ఏంటయ్యా ఈ రోడ్డు? ఏం రోడ్డు ఇది? అక్కడ ఆరు ఇంచులుంది, ఇక్కడ మూడు ఇంచులుంది. ఏం వేసావు? ఐదు లక్షలు ఖర్చు అవుతుందన్నావు, ఇచ్చా కదా.
ఐదు లక్షల కమిషన్ ఇవ్వాలని చెప్పినా కదా
ఎవరికి కమిషన్ ఇవ్వకూడదనే కదా నీకు కట్ చేయకుండా ఇచ్చింది.
అన్నా, మీరు కట్ చేయకుండానే ఇచ్చిర్రు. వేరే వాళ్ళు ఊరుకుంటారా? ఐదులో మూడు వాళ్ళకి ఇచ్చినా రెండుతో రోడ్ వేసినా గిట్లనే ఉంటది మళ్ళా.
సార్, ఇదంతా ఒక సిస్టమ్, పనులు ఇలాగే జరుగుతాయి.
హలో
సార్, నేను విజయరాఘవన్ మాట్లాడుతున్నాను. ఇక్కడ మా కాంట్రాక్టర్స్ ఎవరు సరిగా పనిచేయట్లేదు సార్. వీళ్ళు సరిగా ఉంటేనే ప్రజలకు నా మీద నమ్మకం వస్తుంది. అదే కాదు, నీళ్లు, చెత్త, రోడ్లు, పీడబ్ల్యూడి పనులు, స్లమ్ బోర్డ్ క్లియరెన్స్ అన్ని పెండింగ్ లో ఉన్నాయి. మీరు కొంచెం చెప్తే ఇవన్నీ క్లియర్ అవుతాయి. Please sir.
నువ్వు మా పార్టీలో ఎప్పుడు చేరుతున్నావు?
ఇక్కడ ఒక లెవెల్ కి మారిస్తేనే ప్రజలు నన్ను నమ్ముతారు. దాని తర్వాత నేను ఏ పార్టీలో ఉన్నా వాళ్ళు నాతో పాటు వస్తారు. తొందరలో వస్తా.
సరే చూద్దాం.
ఎవరతను?
ఆ ఇండిపెండెంట్ కార్పొరేటర్ విజయరాఘవన్.
ఏంటంట?
రాజకీయ నాయకుడిలా మారుతున్నాడు.
రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసినందుకు చాలా thanks doctor. నా వార్డులో మెడికల్ హెల్ప్ లేక చాలా మంది చనిపోయారు. వాళ్ళు చనిపోయాక ఏదో ప్రాబ్లం ఉందని తెలిసింది. ముందే చెక్ చేస్తుంటే చాలా మందిని కాపాడేవాళ్ళు. మీరందరినీ చెక్ చేసి ప్రతి ఇంటి రిపోర్ట్ నాకు ఇవ్వండి. దాంతో ఎవరెవరు ఆరోగ్యంగా లేరో తెలుస్తుంది. దానికి ఏం కావాలన్నా మా వాళ్ళు హెల్ప్ చేస్తారు.
రేయ్, నన్ను పోనీయండిరా. నేను అన్నను కలవాలి. అరే, జరుగురే. నేను అన్నను కలవాలి. ఎన్నిసార్లు ట్రై చేసినా ఓడిపోయినానని అవాయిడ్ చేస్తున్నావు కదన్నా. గా విజయ రాఘవన్ ఉన్నాడు కదా, ఆడు ఏం చేసిండో తెలుసా? కాంట్రాక్టర్ అది ఇది చెప్పి ధమ్కి ఇచ్చిండు. నేను కలిసి చెప్దామంటే లోపలికి రానవట్లేదన్నా.
ఈ టైంలో పెళ్ళం వచ్చినా లోపల రానివాడు.
అన్నా, నేను ఎప్పుడో వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టాను, కానీ చంపకుండా వదిలేశాను.
రేయ్ కర్రి మొహమోడా, నువ్వు వాడిని కొట్టిన న్యూస్ కంటే వాడు నిన్ను కొట్టిన న్యూసే బ్రేకింగ్ న్యూస్ అయింది. కరెక్టా గుణశేఖర్?
అన్నా, జనాలందరూ ఓడిపోయారని మజాక్ చేస్తున్నా, వాడిని వేసేయన్నా.
మీరిప్పుడు వాడిని వేసేసారంటే ఆ ఏరియాలో ఈ జన్మకి నువ్వే కాదు, మన పార్టీ వాళ్ళు ఇంకెవ్వరు ఆ ఏరియాలో గెలవలేరు.
గవర్నర్ వాడి వాటిని పొగిడి ట్విట్టర్ లో పెట్టిండని పొరగాలు చెప్తున్నారు. నా ఇజ్జత్ పోయిందన్నా, కడుపులో ఏదో తిప్పుతున్నట్టు అనిపిస్తుంది.
నీకు?
అవునన్నా, నాకు అట్లే ఉంది.
ఉమ్?
నాకు కూడా
సేమ్ ఫీలింగ్ అన్నా.
దాని పేరే ఈర్ష అంటారు.
కరెక్ట్గా చెప్పినా అన్నా.
గవర్నర్ ప్లాన్లన్నీ అపోజిషన్ పార్టీ వాళ్ళు వేసే ఐడియాలే. ఇంకో విషయం చెప్పనా, గవర్నరే అతన్ని కలవడానికి రేపు వస్తున్నాడు.
కంగ్రాట్స్ విజయరాఘవన్, మీ వార్డ్ స్టేట్ లోనే వేగంగా డెవలప్ అయిన వార్డ్స్ లో నంబర్ వన్ గా సెలెక్ట్ అయింది. నేనే సెలెక్ట్ చేశా. ఓ ఇండిపెండెంట్ గా గెలిచి మీరు ఈ లెవెల్లో చేసింది బహుత్ బడీ బాత్ హై.
చాలా thanks sir. నేను పెద్దగా ఏం చేయలేదు, నా డ్యూటీ మాత్రమే చేశాను.
హా బేటా, మీరు డ్యూటీ మాత్రమే చేస్తున్నారు. కానీ రూలింగ్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని పని చేయనివ్వడం లేదని విన్నాను. ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆయన కాంటాక్ట్ చేయండి, మీకు ఫుల్ గా సపోర్ట్ చేస్తారు. మీలాగే తను అపోజిషన్ పార్టీ, ప్రజల కోసం కష్టపడే పార్టీ. దోనో మిల్కే కామ్ కర్ సక్తే హై నా. సెంటర్లో వాళ్ళ రూలింగ్ నడుస్తోంది, మీకు పూర్తి సపోర్ట్ ఉంటుంది. మీరు అడిగే schemes, welfare offers, postings sub mill జాయేగా. అడ్డు లేకుండా ప్రజలకి మీరు బాగా సేవ చేయొచ్చు. ఏక్ బార్ సోచ్లో మిస్టర్ Vijay Raghavan.
నమస్తే సారు.
Thank you.
చెత్తే లేదు అక్కడ, ఏం క్లీన్ చేస్తున్నాడు?
ఫోటోల కోసం జాడు కొడుతున్నట్టున్నది.
ఏం సార్, నేను కొంచెం మాట్లాడొచ్చా?
నో.
నో. ఓ ఫార్టీ స్క్వేర్ ఫీట్ ఉంటుంది.
Okay sir.
అన్నా
టైం అయిపోయిందమ్మా, ఈ వారమే వచ్చి మా పార్టీలో చేరిపో. మీ వార్డులో పెద్ద ఫంక్షన్ చేద్దాం.
కొంచెం టైం ఇవ్వండి నాకు. వచ్చి ఒక సంవత్సరం అయింది, ఇంకొక సంవత్సరం అయితే వచ్చేస్తా.
నువ్వు మాత్రమే నన్ను వాడుకుంటావా? మరి నేనెప్పుడమ్మా నిన్ను వాడుకునేది?
కొంచెం టైం ఇవ్వండి అన్నా, తమ్ముడి కోసం.
ఏమంటున్నాడు?
ఇప్పుడు రాజకీయ నాయకుడిలా మారిపోయాడు.
ఇదిగో తాత, ఇంటి కాగితాలు.
సిమెంట్ ఫ్లోర్ ఇల్లు.
అవును తాత.
కూలి పని చేసుకునే వాళ్ళు మాకు నీడనిచ్చారు.
మీ బతుకులు బాగున్నాయి, తాహతకు మించి వస్తున్నాయి.
మనం చేసే పనిని బట్టే మనకు వస్తుంది తాత, పుట్టుకతో కాదు. Mind your freaking bloody words.
Sir president, president sir Bhagirath గారు వస్తున్నారు సార్. సార్ ఆయన పార్టీకి ప్రెసిడెంట్ సార్. ఆయన వచ్చినప్పుడు మీరు ఆ సీట్లో కూర్చోవద్దు సార్, ఆయనకి నచ్చదు. మీరు ఈ చైర్లో ఇక్కడ కూర్చోండి సార్, ఆయన ఆ చైర్లో అక్కడ కూర్చుంటారు సార్. ఎందుకంటే పాత కార్పొరేటర్ ఉన్నప్పుడు ఇలానే సార్ కూర్చునేవారు. ఆయనకి బ్లాక్ కాఫీ అంటే ఇష్టం సార్. నేను వెళ్ళి బ్లాక్ కాఫీ తీసుకొస్తాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్.
నమస్తే తమ్ముడు.
చెప్పండి సార్.
చుట్టుపక్కల వాతావరణం చెప్తుంది నువ్వు ఎలా పనిచేస్తున్నావు అనేది. నువ్వు ఎవ్వరికి నచ్చలే, కానీ నాకు నచ్చావు. అందుకే నేనే వచ్చాను. మా పార్టీ చాలా పెద్ద పార్టీ, పెద్ద నెట్వర్క్, సెంట్రల్లో కూడా పవర్ ఉంది. దునియా మొత్తం మా వాళ్ళున్నారు. నీకేం చేయాలనిపిస్తే అది చెయ్యి.
ఏం చేయాలి సార్?
ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో అది మాతో కలిసి చెయ్యి. ఈ ఏరియాలో నీకు పెద్ద పోస్టింగ్ ఇస్తాను.
లేదు సార్, మీలాగే అపోజిషన్ వాళ్ళు కూడా అడిగారు. నేను ఒంటరిగా ఉంటేనే నేను అనుకుంది చేయలేకపోతున్నాను. ఇప్పుడు మీ పార్టీలో లేదా అపోజిషన్ పార్టీలో చేరితే తక్కిళ్ళు కూర్చున్నట్టుంటుంది.
తక్కిట్లో కూర్చుంటేనే తెలుస్తుంది తమ్ముడు నీ వెయిట్ ఎంతో.
తక్కిడిలో కూర్చోటం నా పని కాదు. ముళ్ళు దగ్గర నించొని జనాలు చూడటం నాకు ఇష్టం. ముళ్ళు గుచ్చుకున్నప్పుడు నొప్పేసినా నేను అక్కడి నుంచే బ్యాలెన్స్ చేయగలను.
ఏదో ఒక పక్క నించోవాలి తమ్ముడు. సెంటర్లో నించోవాలని అనుకుంటే రెండు పక్కల నుంచి నలిగిపోతావు.
మీ పార్టీలోకి రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వస్తాను. నాకు కొంచెం టైం ఇవ్వండి. మీరు వచ్చి అడిగినందుకు చాలా thanks
ఊరికే చిరాకు పెట్టేవాడిని పట్టుకొని కొట్టడం బ్లడీ స్ట్రీట్ పాలిటిక్స్ అది. I don't like it, but unfortunately I do that. ఇంతవరకు నేను ఎక్కడికెళ్ళి ఏమడిగినా అది వెంటనే లేదా కాస్త ఆలస్యంగా జరిగేది. కానీ నీ విషయంలో నువ్వు ఆ రెండిటినీ దాటేశావు. Your time is finished.
sir. ఒక చిన్న హెల్ప్ సార్.
ఇంకెన్ని హెల్ప్లు కావాలమ్మా నీకు?
కార్పొరేషన్ ఆఫీస్లో ఒక వన్ మంత్ నుంచి చాలా స్ట్రగుల్ అవుతున్నాను. కొంచెం మీ పవర్ ఉపయోగించి ఓ ఐదు ట్యాంకర్లు అరేంజ్ చేస్తే చాలా బాగుంటుందన్నా.
చెప్పుతా తమ్ముడు.
ప్రెసిడెంట్ గారు వస్తున్నారు.
అన్నా ఏమన్నాడన్నా?
ఇక నుండి ఈ ఏరియాలో నువ్వు గెలవడమే కష్టం.
ఏందన్నా అట్లంటున్నావు?
ఎప్పటి నుండి ఈ ఏరియాలో నువ్వు ఉంటున్నావు?
పుట్టినప్పుడు సంధి.
రే తమ్ముడు.
ఏంటి సార్?
ఇతను తెలుసా?
మాజీ కార్పొరేటర్.
నీ దగ్గర ఇతని నంబర్ ఉందా?
పోయినసారి ఎలక్షన్స్ లో చూసే అతన్ని, మళ్ళీ ఇప్పుడే చూడ్డం.
Vijay Raghavan number
Double nine six three seven double one seven eight sir number.
అర్థమైందా? ఏం తమ్ముడు, ఎక్కడికి వెళ్తున్నావు?
గ్రౌండ్కి జిమ్ ఎక్విప్మెంట్ వచ్చిందట, చెక్ చేయడానికి వెళ్తున్నాను.
రా, ఈ అన్న కార్లో డ్రాప్ చేస్తాడు.
లేదన్నా.
ఏ తమ్ముడు?
నేను నడుచుకుంటూ వెళ్తేనే ప్రజల్ని చూడొచ్చు.
ఇక నువ్వు పార్టీ చెప్పిన పని మాత్రమే చేయాలి.
చెప్పింది మాత్రమే చేయాలంటే ఏందన్నా?
పార్టీలో చెప్పింది చెయ్యంటే ఇంకా డమ్మీ అని అర్థం.
మీరు చెప్పారని విజయరాఘవన్ అడిగిన ఏడు స్కీములు శాంక్షన్ చేసేశాను. అతను మళ్లీ ముప్పై ఆరు స్కీములు తీసుకొచ్చి నా ముందు పెట్టాడు. మేయర్కుండే పవర్ ఏంటో నాకే నేర్పిస్తున్నాడు.
ఇక్కడ ఒక్కో స్కీమ్ కి ఒక్కో రేటు ఉంటది. మీరేంటి వాడు చెప్పిన ప్రతిదాన్ని ఓకే చేసేయమన్నారంట?
Slum board new project permissions అన్ని ఆపేయండి. ఎన్జిఓ కార్పొరేట్ తో టైఅప్ అయ్యి స్కాములు చేస్తున్నాడని సభలో కార్నర్ చేయండి. అపోజిషన్ పార్టీలో ఉన్న మన ఫ్రెండ్స్ కి చెప్పి వాడిని రెచ్చగొట్టించండి. మనం తప్ప వాడికి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరని వాడికి బాగా తెలియాలి. ఇప్పుడు వాడిని ఎవరు కాపాడతారో నేను చూస్తా.
తమ్మి, అందరూ నీ మీద చాలా గుస్సతోనున్నారు.
Day Friday ten zero five hours. Let us start the debate with dignified manner.
Vijay Raghavan, నువ్వు ఎక్కువ ఓవరాక్షన్ చేస్తే ఏసి పడేస్తాం.
కూర్చోండి, కూర్చోండి, సైలెన్స్, కూర్చోండి, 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 కూర్చోండి.
ఏమనుకుంటున్నావేమో.
ఏంటి విజయరాఘవన్, ఎన్జిఓస్తో టైఅప్ అయిపోయి బాగా కమిషన్ కొట్టేశావని నీ మీద కంప్లైంట్ వచ్చింది. రెండు పార్టీల మెంబర్స్ దగ్గర నుంచి కంప్లైంట్ వచ్చింది. మరి మీరేమో నెక్స్ట్ ప్రాజెక్టుకి ప్లాన్ ఇచ్చారు.
ఆగండి ఆగండి, అందరూ ఆగండి. ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? గవర్నమెంట్ ఏమి డబ్బులు వ్యవసాయం చేయడం లేదు, నువ్వు అడగగానే ఇచ్చేయడానికి. చూడు, నువ్వు ఎవరెవరితోనో కలిసి స్కాములు చేస్తున్నావంట. సార్, ఇతని మీద ఎంక్వైరీ వేయించండి.
అవు, ఎంక్వైరీ అయ్యాలే వైఎస్ఆర్, ఎంక్వైరీ అయిపోయాలే.
ఇదిగో ఇండిపెండెంట్ కార్పొరేటర్, నువ్వు రాకముందు ఈ ఏరియా చాలా బాగుండేది. నువ్వు వచ్చాక నువ్వు చేసిన ఫ్రాడ్స్ కి మా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఏంటే ఎవరు మాట్లాడరేంటి?
తమ్ముడు మాట్లాడుకుందామా, విసురుకుందామా, ఇక్కడ పెట్టుకుందామా, బయట పెట్టుకుందామా? Any centre.
ఏంట్రా చూస్తున్నావు? తెగ రెచ్చిపోయావుగా, ఇప్పుడు సమాధానం చెప్పు.
ఏంది తమ్మి?
Vijay Raghavan, ఏంటి సమాధానం చెప్పు.
అడుగులోన అడుగు వేయి, ప్రజలందరూ ఒకటేనని చెబుతూ, సమిదెలాగా వెలుగు నువ్వు, పేదరికాన్ని తరిమివేస్తూ, విద్య అనే మొక్క నాటరా జ్ఞానమై పెరుగుతుందది. ముప్పై ఏళ్ల క్రితం మీరు మీ పార్టీ పెట్టేటప్పుడు ఇదే మీ స్లోగన్ అని చెప్పారు. ఇప్పుడు మారిపోయిందా? పేదవాడి పేదరికాన్ని తరిమేశారా? విద్యార్థులందరికీ ఒకేలా విద్యను అందించారా? గవర్నమెంట్ కాలనీ నా వార్డ్, ఎంత మంచి మనుషులు. వాళ్ళ దగ్గర ఏమీ లేకపోయినా సాయం చేయాలనే తపన ఉంది. కానీ డెబ్బై శాతం యువతకు అక్కడ ఉద్యోగాలు లేవు. చదువుకొని ఎదగాలనుకున్న పిల్లలు పేదరికం వల్ల చదువుకోలేకపోతున్నారు. ఆకలంత తిండి లేదు, నీళ్లు లేవు. ఇవన్నీ నా ముందున్నోళ్లు మార్చలేదు. ఏ వాళ్ళ వల్ల కాలేదా? లేక చేస్తే వాళ్ళలో ఆలోచించే శక్తి మొదలవుతుందనా? మీ ఎవరికి ఓట్లు రావని ఎలక్షన్ అప్పుడు మీరిచ్చే ఐదు వేలకి పదివేలకి చేతులు చా